అధికారులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషాని కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే షాజహాన్ మాట్లాడుతూ నూతన సంవత్సరంలో మదనపల్లిని జిల్లాగా ప్రకటించడం సంతోషకరం అన్నారు. మదనపల్లి జిల్లాలో ప్రజలు సుఖ సంతోషాలతో ఉన్నారన్నారు. చంద్రబాబు పాలన దేశానికే ఆదర్శం అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ నూతన సంవత్సరం సందర్భమున నూతన జిల్లా కూడా మనకు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ప్రసాదించారు. ఆయనకు మనము జీవితాంతం రుణపడి ఉన్నాము. ఎందుకంటే ఇచ్చిన మాట ఇచ్చినట్లే పెద్దలు గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఈ మదనపల్లికి జిల్లా ప్రసాదించారు. జిల్లా ఎలా ఉందంటే ఎక్కడ చూస్తే ప్రజలు సంతోషంగా, ఆనందంగా, తంబళ్ళపల్లి కానీ, పుంగనూరు కానీ, అదేవిధంగా పీలేరు కానీ వాళ్ళ సంతోషం ఎలా వెలివేస్తున్నారంటే దానికి ఎక్కడ హద్దులు లేకుండా ఉన్నది. అది పరిపాలన దక్షత భాగం. ఏదైనా మంచి ముఖ్యమంత్రి, బాధ్యత కలిగిన ముఖ్యమంత్రి, సకాలంలో ప్రజా సమస్యలు పరిష్కారం చేసే ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే, భారతదేశానికి ఆదర్శవంతమైన ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే అది పెద్దలు చంద్రబాబు నాయుడు గారు. ఆయనకు మదనపల్లి కాన్స్టిట్యున్సీ ప్రజలు జీవితాంతం రుణపడి ఉంటారని సవినయంగా తెలియజేస్తూ మరొకసారి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.
ఉదయగిరి నియోజకవర్గం అభివృద్ధి సాధకులు, మంచి మనస్సున్న మా ప్రియతమ నాయకులు, ఉదయగిరి శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కాకర్ల సురేష్ గారికి, కొండాపురం మండల ప్రజలకు, టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మీ ఓరుగంటి సుమన్, సాయిపేట, తెలుగు యువత మండల ఉపాధ్యక్షులు, కొండాపురం మండలం.